నమస్కారం, JPNEWS కి స్వాగతం. నేడు సాక్షి దినపత్రికలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల దందా రెండు వందల కోట్లు పైగానే అంటూ ఏకిపారేసిన తీరును తీవ్రంగా ఖండించారు వెంకటగిరి ఏఎంసీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు.
నీరు చెట్టు నిధులు మింగేశారు. ఇరిగేషన్ శాఖలో భారీ అక్రమాలు. కాంట్రాక్టర్ అవతారమెత్తిన కీలక నేత ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ. ఎమ్మెల్యే రామకృష్ణ అండదండలతో నిధులు దోపిడీ. నాలుగున్నర ఏళ్లగా దోపిడీతో పడగలెత్తిన పచ్చ నేతలు. సీజీఎఫ్ఎస్ భూముల్లోనూ పాగా, ప్రభుత్వ భూములు దర్జాగా కబ్జా, బడుగుల భూములను గద్దల్లా ఆక్రమించిన నేతలు. పలు రకాల పెన్షన్ల పెన్షన్ల మంజూరులోనూ జన్మభూమి కమిటీలదే పెత్తనం, కార్పొరేషన్ రుణాలలోనూ ఆమోదముద్ర పడాల్సిందే అని అనేక హెడ్లైన్స్ తో కృష్ణార్పణం అంటూ దాదాపు నాలుగు పేజీలలో వెంకటగిరి TDP పార్టీ అవినీతిని లెక్కల ఆధారాలతో ప్రచురించింది సాక్షి దినపత్రిక. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేదలకు అందిస్తున్న పెన్షన్ల పెంపు సందర్భంగా ఏపీ సీఎం చిత్రపటానికి ఫలాభిషేకానికి హాజరైన ఏఎంసీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు సాక్షి పత్రిక ఒక పాంప్లెట్ పత్రిక అని ఎవ్వరూ నమ్మవద్దని తీవ్రంగా ఖండించారు.
ఈరోజు ఒక పాంప్లెట్ పత్రికలో వెంకటగిరిలో చూసిన అభివృద్ధిని ఓర్చుకోలేక ఏ మూల చూసినా, ఏ సందు చూసినా, ఏ గొంతు చూసినా, ఏ వాడ చూసినా వందల కోట్లు అభివృద్ధి పనులు చూసి ఓర్చుకోలేక ఈరోజు మా ఎమ్మెల్యేని బ్లేమ్ చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ మీకు బుద్ధి చెప్తారు. జన్మభూములు జరిగితే ప్రజలకు అవసరమయ్యే జన్మభూమి ప్రోగ్రాంని ఈ పదకొండు రోజులు ఎక్కడా రాయని పత్రిక, ఎక్కడైతే జన్మభూమి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల నుంచి మేము ఏమి కావాలా, వాళ్ళని స్వేచ్ఛగా అడగాల అని పెట్టిన ప్రోగ్రాంని ఒకటి రెండు చోట్ల ప్రజలు అడిగితే మాకు ఈ పనులు కావాలని ప్రభుత్వం మీద తిరగబడతా ఉన్నారని రాసిన పత్రిక ఈరోజు మా ఎమ్మెల్యే అభివృద్ధిని ఓర్చుకోలేక పిచ్చి గీతలు ఇవన్నీ ప్రజలు మిమ్మల్ని ప్రజలే బుద్ధి చేత నోట్ మాటలతో రావటంలా ప్రజలే బుద్ధి చెప్పే రోజులు మీకు దగ్గర పడ్డాయి. కాబట్టి అన్నీ అదుపులో పెట్టుకోవాలా. మా ఎమ్మెల్యే నిజాయితీగా పనిచేస్తున్నాడు. మీ అధినాయకులాగా శుక్రవారం శుక్రవారం కోర్టుకు పోయి రావటంలా వ్యాపారంలో సంపాదించాడు, రాజకీయంగా సంపాదించలా, రాజకీయంగా ఖర్చు పెడతా ఉన్నాడు. అది మా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని డైరెక్ట్ ఫైట్గా ప్రజల్లోకి వచ్చి ఫైట్ చేయి. అంతేగాని అబద్ధాలు, దొంగ మాటలు, లేనిపోని అభండారాలు వేసి పేపర్లో నీ పాంప్లెట్లో రాసుకోకుండా ఇంకైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీని ఎదుర్కో. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరి సంక్షేమం కోరే పార్టీ కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా తెలుగుదేశం అధికారంలోకి వస్తాదని భయపడిపోయి మా నాయకుల మీద బురద చల్లుతుంటే సాక్షి యాజమాన్యానికి తన పద్ధతి మార్చుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం.